సార్, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా హారిస్ పోటీ చేస్తే మనం అంతా ఆనందపడ్డాం కదా సార్, భారతీయులంతా కూడా, మన ఇండియన్ మీడియా కూడా చాలా హైలైట్ చేసిన పరిస్థితి. సో ఇప్పుడు జోహ్రాన్ మమ్దానీ, ఆయన కూడా ఇండియన్ ఆరిజిన్ కదా సార్, కమలా హారిస్ కూడా ఇండియన్ ఆరిజినే. మరి జోహ్రాన్ మమ్దానీ పోటీ చేస్తుంటే పెద్దగా వార్తలు లేవు, ఎక్కడా కూడా ఆనందపడడం లేదు భారతీయులు, ఎక్కడా కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం చేసుకోవడం లేదు. ఎందుకు సార్ గెలిచినా కూడా ఎందుకు ఓన్ చేసుకోవట్లేదు భారతీయులు? I mean especially Indian media.
అంటే వాస్తవమే. ఇప్పుడు ఇవాళ మీకు ఇంకా రిజల్ట్స్ వచ్చాక పేజ్ 1 వేస్తారనుకుంటాను. అంటే కొంత కవరేజ్ వచ్చింది. ఆయన జూన్లో న్యూయార్క్ మేయర్ అభ్యర్థిగా మీకు డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేసీ పొందినప్పుడు, కానీ ఆశించిన స్థాయిలో రాలే. వాస్తవంగా కమలా హారిస్కు జోహ్రాన్ మమ్దానికి తేడా లేదు. ఎందుకంటే Kamala Harris Indian mother, Zohran Mamdani Indian mother. Kamala Harris ఇది ఫాదర్ ఇండియన్ కాదు, ఆఫ్రికన్. మీకు మమ్దాని ఫాదర్ కూడా ఆఫ్రికన్. అంటే మిక్స్డ్ ఎథనిక్ బ్యాక్గ్రౌండ్ అంటారే. అంటే Indian origin and Afro American, Indian American and Afro American mixed identity. మీకు Barack Obama only Afro American. కానీ మన కమలా హారిస్ను ఊగిపోయాం. కమలా హారిస్ ఊరికి కూడా మన మీడియా వెళ్ళింది. అదెందుకు జేడీ వ్యాన్స్ వైస్ ప్రెసిడెంట్ అయితే మన ఉషా చిలుకూరి, మన తెలుగింటి అమ్మాయి, కృష్ణా జిల్లా అమ్మాయి, మన తాతలు ఆ ప్రాంతం వారు. సో మన వాళ్ళు చాలా ఆనందపడ్డాం. మనం Rishi Sunak British prime minister అయితే మనం చాలా ఆనందపడ్డాం. అఫ్ కోర్స్ సోనియా గాంధీ ఇటాలియన్ అని చెప్పి తిరుగుతూ ఉంటాం. అదొక హిపోక్రసీ మన దగ్గర. అంటే మన వాళ్ళు విదేశాల్లో షైన్ అయితే మనం గర్వపడతాం, కానీ విదేశీయులు మన దగ్గరకు వస్తే భరించలేం మళ్ళీ. అదొక విచిత్రమైన ప్రపంచం అనేది. సో ఇక మీకు సత్యానాదెల్లా, సుందర్ పిచ్చయ్య, పరాగ్ అగర్వాల్, ఇంద్రా నూయి, శాంతను నారాయణ్, ఇలా మన వాళ్ళు కార్పొరేట్ అమెరికాను లీడ్ చేస్తే మనం ఆనందపడతాం. మన నిక్కీ హ్యాలీ, తులసి గబార్డ్, వీళ్ళందరినీ చూసి మనం ఆనందపడతాం. కానీ మరి ఎందుకు జోహ్రాన్ మమ్దాని గురించి ఆనందపడడం లేదు? కారణం ఏంటంటే ఇండియాలో ఉన్న మెజారిటేరియన్ పాలిటిక్స్. మీకు అక్కడ అమెరికాలో ఎలాగైతే ఇస్లామోఫోబియా ఉందో ఇండియాలో కూడా అదే ఇస్లామోఫోబియా. అంటే ఇక్కడ bjp అధికారంలోకి వచ్చాక యాంటీ ముస్లిం సెంటిమెంట్ను పెంచారు కనుక ఇండియన్ అమెరికన్ అయినప్పటికీ కూడా ఫాదర్ ముస్లిం కనుక మమ్దానీ తాను ముస్లిం ఐడెంటిటీని డిజోన్ చేసుకోలేదు కనుక మన వాళ్ళు భరించలేకపోతున్నారు. ఇది bjp ప్రభావం వల్ల దేశంలో ఏర్పడిన anti American, anti Muslim sentiment. రెండవది నరేంద్ర మోడీకి తీవ్ర వ్యతిరేకి. బట్ డొనాల్డ్ ట్రంప్ ఏమో మోడీ ఫ్రెండ్, గొప్ప ఫ్రెండ్ అని చెప్పి bjp చెప్పారు. ట్రంప్కు ఒక రకంగా ప్రచారం కూడా చేశారు. ట్రంప్ ఈ మధ్య అనుసరిస్తున్న వైఖరి వల్ల bjpకి ఇబ్బంది వచ్చింది. కానీ జోహ్రాన్ మమ్దానేమో ఓపెన్గా మోడీని విమర్శించాడు. నేను మోడీని కలవనని ప్రకటించాడు. గుజరాత్ అల్లర్లో 2002 అల్లర్లో మోడీ నేరస్తుడు అని చెప్పాడు. అందువల్ల ఆయన తీసుకున్న యాంటీ మోడీ సెంటిమెంట్ రెండవది. మూడవది యాంటీ ఇజ్రాయెల్ సెంటిమెంట్. ఇప్పుడు మా భారతదేశంలో అధికారం ఉన్న bjp ప్రో ఇజ్రాయెల్, పాలస్తీనాకి ఓన్ చేసుకోవడం ఆపేశారు. So Zohran Mamdani pro Palestinian, anti Israel. నాలుగవది యాంటీ కార్పొరేట్ పాలసీస్. మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, మీడియాకున్న ప్రో కార్పొరేట్ లక్షణం వల్ల కూడా కార్పొరేట్ల పైన పన్నులు వేస్తాం, సంపన్నుల పైన పన్నులు వేస్తామంటే భరించలేరు కదా. అందువల్ల నిజంగా చెప్పాలంటే ఇండియన్ మిడిల్ క్లాస్ కూడా ఇలా అనుభవిస్తున్న ఇష్యూస్ని జోహ్రాన్ మమ్దాని రైజ్ చేస్తున్నాడు. ఇలా మనకు మిడిల్ క్లాస్ కన్సర్న్స్ అన్నీ కూడా జోహ్రాన్ మమ్దాని ఎకనామిక్ థాట్లో కూడా కనపడుతుంది. అయినా కూడా సోషో పొలిటికల్ డామినెంట్ ఐడియాలజీ ప్రభావం వల్ల ఇవాళ మనం ఓన్ చేసుకోలేకపోతున్నాం.